తిరుమల తిరుపతి దేవస్థానం అనేది వైకుంఠ నిలయం లాంటిది. అక్కడ ఏ భక్తుడైనా, ఏ ఒక్కరైనా, ఏ మనిషి అయినా దే దేశ దేశాల నుంచి ప్రపంచం మొత్తం మనకి ఎంతో గొప్పగా కొలుసుకునే భగవంతుని నిలయం అది. వైకుంఠ నిలయం అంటే మనము ఆ కొండల్లో అడుగు పెడితే ఎక్కడో ఉన్నట్టుంటుంది. ఆ స్వామి వారిని కేవలం ఎవ్వరు కూడా, ఏ పార్టీ వాళ్ళు కూడా, ఎవరు కూడా ఆయన మీద రాజకీయం చేయకూడదు. అది ఎవరికి కూడా మంచిది కాదు. ఒక గోవులని, ఒక తోపులాటని, ఇంకొకటని ఇంకొకటని ఇవన్నీ కూడా మీరు మాట్లాడండి, రాజకీయాలు చేసుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ భగవంతుని మీద రాజకీయాలు చేయొద్దని చెప్పి నేను అందరినీ, ఏ పార్టీ వాళ్ళనైనా నేను కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి మీద రాజకీయాలు చేసిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు బాగుపడిన దాఖలు లేవు. మనము దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన భగవంతుడు. ఆయన దగ్గర జరిగే, ఆయన దగ్గర ఉండే ఏ తప్పు జరిగినా, ఏది జరిగినా ఎవరైతే చేశారో వాళ్ళు తప్పకుండా శిక్షించబడతారు. దాని గురించి మనం ధర్నాలు చేయబడలేదు, ఉపన్యాసాలు ఇవ్వబడలేదు, ఒకరిని విమర్శించబడలేదు, ఏమి ఇవ్వబడలేదు. మనకందరికీ అతీతుడైన శక్తి భగవంతుడు. ఆ భగవంతుడి మీదే రాజకీయాలు, మాటలు, ఆయన దగ్గర ఉండే దీని గురించే మాట్లాడాల్సిన. ఒకప్పుడు సపోజ్ అలా జరిగింది, అక్కడ ఎందుకు జరిగింది, ఏమయ్యాయి, నోరు లేని ఆ జీవాలకి ఎందుకు ఇలా జరిగింది అని సామాన్య మనిషిలాగా మనం వెళ్ళి ఏమైనా చేయగలిగితే చెయ్యాలి. అంతేగాని అది ఇంకొకరి మీద రుద్దడం, ఇంకొకరి మీద రుద్దడం, కావాలని ఎవరు మూగ జీవుల మీద మన ప్రతాపాలు చూపించడం, వాటిని కూడా రాజకీయం చేయడం అనేది నిజంగా చాలా దురదృష్టకరము. కాబట్టి ఏదున్నా ఆయనే చూసుకుంటాడని నేను అనుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.